నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ?
ఓకే, ఫైనల్గా అయితే వీళ్ళు చెప్పిన టైం కంటే చాలా లేట్గా వచ్చి వచ్చారు.
ఆబ్వియస్లీ.
ఎప్పుడెప్పుడు 1 మంత్ దాటింది అప్పుడు.
ఎనీ టైం నాకు మాట్లాడడం నేర్పిస్తుంది అంట అండి మా ఉమా. ఇప్పుడే నాకు మాటలు రావు.
నన్ను ఎందుకు అడుగుతారు మరి? ఏదన్నా నాకు రాదు, నేను మిమ్మల్ని అడుగుతా, నేను తెలుసుకున్నా.
ఏం అడిగినా మరి నేను కూడా నాకు తెలియదు, లేకపోతే నాకు అవగాహన లేదో అడుగుతా.
నాకేం మాటలేం కాదు.
నువ్వు అడగకుండా చెప్తావు, అది నేను అనేది. అడిగినప్పుడు చెప్పొచ్చు.
నాకు తెలుసుగా మీకు దాని గురించి ఐడియా ఉందా లేదని, అందుకే చెప్తా. సరే సార్, మీరు అడిగితేనే చెప్తా.
అప్పుడు నేను అడగాలి, మీకు తెలుసా ఇది అని.
సరే,
తెలియకపోతే చెప్తా అనాలి. సర్లే తీ. ఇప్పుడైతే ఉమా కొబ్బరి చట్నీ చేస్తుంది, కొబ్బరి పచ్చడి. నాకైతే కళ్ళు ఏమో మండుతున్నాయి, ఎందుకంటే ఆల్రెడీ అక్కడ ఆనియన్ పచ్చిమిర్చి కోసింది. కళ్ళు విపరీతంగా మండుతున్నాయి. అయినా సరే నేను వీడియో తీస్తున్నా కళ్ళు మూసుకొని.
అవార్డు ఇవ్వాలి ఇప్పుడు మీకు, టెంకాయ చెప్పు అవార్డు.
నీకే అది.
కొబ్బరి పచ్చడి చేస్తున్నా, రోట్లో చేసేంత ఓపిక లేదు, మిక్సీలోనే చేస్తా. బాగుంటుంది కొబ్బరి పచ్చడి. ఎందులో చేసినా పెద్ద తేడా ఉండదు, ఎందుకంటే మిక్సీలో కూడా అంత పేస్ట్ ఏం అవ్వదు కాబట్టి.
కానీ ఎక్కువ
ఇది పాత కొబ్బరికాయ, కొత్తది అయితే తినొచ్చు కానీ తీయగా ఉంటుంది కొత్తది, ఇది పాతది.
దొరికితే కొబ్బరికాయలు షాప్లో కొత్త దొరికితే, లేదంటే పాత దొరుకుతాయి.
కొత్తవైతే తెల్లగా ఉంటుంది కాయ, పాతవైతే మాగే కొద్దీ ఇట్లా అయిపోయింది, బ్లాక్ అవుతుంది. ఇది కొంచెం
ఏందా సౌండ్?
పక్కన ఇల్లు కడుతున్నారు, వీడియో వాయిస్తో చేద్దామంటే ఏదో జరుపుతున్నారు బండలో ఏదో.
బండల అప్పుడే బండల కాడ రాలేదే.
ఇంకా నయ్యం మేము బోర్ అది స్లాబ్ వేసేటప్పుడు లేము ఇంటికాడ, మేము టూర్లలో ఉన్నాం అప్పుడు. లేదా సౌండ్కి ఆ జనాలకి
అదే ఇప్పుడైతే మా ఫ్లోర్ దాటిపోయింది అనుకోండి.
గోడలు ఉన్నాయి ఇంకా.
గోడలు కట్టాడు పెద్దగా ఏముండదు.
అసలు ఇక్కడ ఇల్లు కడతారని అసలు ఎక్స్పెక్టే చేయలేము మేము.
అదే మేము అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇటు ఇల్లు వస్తుంది ఇప్పుడు.
మొత్తం అయిపోయి ఇటు ఉంది ఇటు ఉంది వెనకుంది, ఇక మాకు బజార్ ఒక్కటే ఉంది ఇక ఖాళీగా. దానివల్ల ఏమైందంటే ఈ విండోస్ అన్ని ఓపెన్ చేసినాం, మాకు లైటింగ్ గాలి రావట్లేదని ఇది తీసినాము, క్లోజ్ చేసినాము.
ఇది చాలా రోజులే మూసుకొని
అది తీయండి, గాలి వస్తుంది ఫుల్. ఎట్లా వస్తుందంటే ఏసీ కంటే ఎక్కువ వస్తుంది దాంట్లో నుంచి గాలి.
ఇప్పుడు వద్దులే.
అది ఈవెన్ బాబు లేస్తే అక్కడే కూర్చుంటే అమ్మ చల్లగా వస్తుంది గాలి అని ఇన్ని రోజులు మూసేసి ఉంచా, ఎందుకంటే బయట నుంచి వెంటిలేషన్ వచ్చేది, అటు నుంచి గాలి కూడా వచ్చేది బాగా బాల్కనీలోకి.
అక్కడ బాల్కనీ నుంచి వచ్చేది మాకు. ఇంకొకటి ఏంటంటే, ఒక్కటి ఏంటంటే మాకు దీనివల్ల మాకు అంటే అటు సైడు అంటే park side dump yard ఉంటుంది మాకు కొంచెం.
park
ఆ డంప్ యార్డ్కి మాకు అప్పుడప్పుడు ఎప్పుడైనా వర్షం పడినప్పుడు లేకపోతే బాగా ఏదైనా ఈ గాలి వచ్చినప్పుడు స్మెల్ వచ్చేది.
గాలి
ఇప్పుడైతే ఇంకా అది రావట్లేదు, ఆగిపోయింది. <laughs> ఎందుకంటే ఇవన్నీ అడ్డం వచ్చినాయి ఇల్లులు. దానివల్ల అదొక్కటి మాకు ప్లస్ అయింది. కానీ మొత్తం లైటింగ్ ఈ పోయింది. మార్నింగ్ మార్నింగ్ మంచిగా కొంచెం సన్ వచ్చేది, లోపలికి వెలుతురు వచ్చేది. ఇప్పుడైతే ఇంకా నో వెలుతురు, నో సన్.
కానీ సొంత ఇల్లు కాబట్టి వదిలి వెళ్ళలేము. అదే రెంట్ ఇల్లు అనుకోండి, ఒకళ్ళు ఇంత మూసుకొని ఉన్నాం అనుకోండి, ఎందుకు మనం రెంట్ కట్టుకుంటా ఇంత మూసుకొని అవసరమా, మంచిగా ఎక్కడైనా వెళ్దాం అనిపిస్తుంది. ఓన్ ఓన్
ఎక్కడికి వెళ్ళొచ్చినా సరే, ఎంత పెద్ద ఇల్లు చూసి వచ్చినా, ఎక్కడికి వెళ్ళొచ్చినా, ఏ ఊరు పోయినా, ఎటు పోయినా, మళ్ళీ మా ఇంటికి వచ్చి మా కిచెన్లో వండుకొని తిని మా బెడ్ మీద నైట్ పడుకుంటే చాలా అనిపిస్తుంది. ఇంకా అది నాకే కాదు అందరికీ అలాగే ఉంటుంది. ఎంత పెద్ద ఇల్లు ఎన్ని రోజులు ఉన్నా ఎవరింట్లో అయినా ఎప్పటికైనా మన ఇల్లు మనకే కట్టి మెయిన్ కంఫర్ట్ అంతేనా?
తప్పదు ఇంకా అప్పుడప్పుడు మనం వెళ్ళినప్పుడు ఉండాలిగా.
వెళ్తాం, ఎవరైనా వస్తారు కానీ మామూలుగా పెద్ద పెద్ద ఇల్లులు చూసినప్పుడు
నాకు మరీ పెద్దగా ఉండి బెడ్రూమ్ బాగున్నా నాకు నిద్ర రాదు.
<laughs>
లైటింగ్, ఆ బెడ్, అంత పెద్ద బెడ్రూమ్స్. షూటింగ్కి వెళ్ళినప్పుడు మేము షూటింగ్ లొకేషన్స్ పెద్ద పెద్ద హౌజులు ఉంటాయి కదా సీరియల్లో, వాటికి ఆ బెడ్రూమ్లో చాలా పెద్దగా ఉంటాయండి. బెడ్ వేసి ఆ బెడ్ ఏదో చిన్నగా మూలకి ఇంత ఉంటుంది ఆ బెడ్రూమ్లలో. చూస్తే అనిపిస్తుంది ఎట్లా పడుకుంటారు వీళ్ళు, ఎట్లా నిద్ర వస్తుంది వీళ్ళకి, ఇంత పెద్ద విశాలంగా ఉంది. అసలు వామ్మో ఇంత లైటింగ్స్ అవి ఇవి, అసలు ఇంత పెద్దగా వెలుతురు ఎంత ఎక్కువ ఉంటుంది, ఎట్లా నిద్ర వస్తుంది అనిపిస్తుంది నాకు. కానీ అలవాటైతే అంతే ఇక. చూడాలి, తీసుకోవాలి. కొబ్బరి తింటున్నా.
తీయగుందా? పర్లేదా? సమ్మర్లో మాత్రం ఈసారి మేము చింత చిగురు, మ్యాంగోస్, కొబ్బరి నీళ్ళు లీటర్ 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 లీటర్లు తాగినాం. అంటే టూర్కి వెళ్ళినప్పుడు ఏం తాగలే కానీ ఇంట్లో ఉన్నప్పుడే, ఎందుకని అప్పుడు నీరసంగా ఉంటుందని నాకు అప్పుడప్పుడే బీపీ డౌన్ అవుతుంది అనుకుంటా, కానీ మేము గమనించలేదు దానివల్ల.
మీరు మా ఇన్స్టా రీల్స్ చూడాలనుకుంటే మాత్రం it's me Madhu 999 అనే ఐడియా ఉంటుంది, దాంట్లో చూడొచ్చు మా ఇన్స్టా రీల్స్. అలాగే మన Jabardasth Deevena ఛానల్లో షార్ట్ వీడియోస్ కూడా పెడుతున్నాము. చాలామంది చూస్తున్నారు, చాలా కామెంట్స్, మంచి మంచి కామెంట్స్ చేస్తున్నారు మా రీల్స్కి. చాలా చాలా thanks అండి. Thank you so much for your support. ఇంకా చేయండి, ఇంకా చేయండి అంటున్నారు. మ్యాక్సిమం మేము ట్రై చేస్తూ ఉంటాం, అంటే మనకు ఖాళీ ఉన్నప్పుడు లేకపోతే ఫ్రీ టైం దొరికినప్పుడు చేస్తూ ఉంటాం అనమాట. మేము చూస్తూ ఉంటా అంటే మేము చేస్తూ ఉంటాం. ఓకే, ఇప్పుడైతే మన ప్రాసెస్ అయితే ఇంకా ఇవన్నీ తీయాలి. ఇప్పుడు
కొబ్బరి చట్నీకి, పచ్చి పులుసుకి, చికెన్ కర్రీకి ఇన్ని చేయాలి. ఇప్పుడు రైస్ ఆల్రెడీ పెట్టేసా, అవుతుంది రైస్ అదనమాట. ఆకలి కూడా వేస్తుంది. ఇడ్లీ తింటున్నాను నిన్నే, వాళ్ళు నాకేంటో తొందరగా ఆకలి వేస్తుంది. నిన్న 12:30 నుండి ఆకలి వేస్తుంది ఆకలి వేస్తుంది అని అప్పుడే తింటే మళ్ళీ ఆకలి వేద్దని.
ఇడ్లీ ఒకటి, ఉప్మా ఒకటి తింటే వెంటనే ఆకలి అవుతుంది.
ఉప్మా తింటే టైట్గా ఉంటుంది.
ఉప్మా ఏమంటే అరిగిపోద్ది, అది రవ్వ కదా. ఉప్మా ఒకటి, ఇడ్లీ ఒకటి. ఇడ్లీ మరీ ఇడ్లీ తింటే తొందరగా ఆకలి అవుతుంది మళ్ళీ, అందులో కూడా మనం తొందరగా తింటున్నాం.
8:30 అట్లా పిల్లలు వెళ్ళగానే 9 అవుతుంది. దింపొచ్చేసరికి 9 అవుతుంది ఈజీగా. ఈ కొబ్బరి చిప్పలలో నేను పసుపు కుంకుమ వేస్తాను అనమాట, గడప దగ్గర వేసుకోవడానికి అట్లా.
ఓకే అండి, దాన్ని ఇప్పుడు నెక్స్ట్ సో వచ్చేసి then next ఇప్పుడు she doing curry. Yeah, onions, పచ్చిమిర్చి cuttings finish. After that she's came in kitchen. ఏమనాలి ఇంకా, ఇంతవరకు వచ్చి అంటే నేర్చుకుంటున్నాం.
నేర్చుకోండి.
ఓ ఈ cutting master, chicken pieces very big big.
Yes.
I already told, but she not listening. Yes, coconut, ఏమన్నా కోకోనట్ పీసెస్.
వచ్చన్నారుగా.
అందుకే మాట్లాడుతున్నాను, that's why I'm talking.
Coconut chutney preparing today, coconut chutney for special gets.
Yes. Gets.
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 Gets. Gets. Gets.
నాలిక మందం అయిపోయింది.
Yeah, I purple you.
BTS పిచ్చి మా ఆయన కూడా ఎక్కిచ్చా నేను.
ఏం ఎక్కర్లే నాకు, నువ్వెంత ఎక్కించినా.
వస్తుందా రావట్లేదా? అట్లే అట్లే ఉందా స్టార్టింగ్ నుండి?
ఏమో నాకు అసలు అంత ఇంట్రెస్ట్ అనిపించదు.
ఓకే.
కానీ ఎంత పిచ్చి పట్టేదో జనాలకి ఈ బీటీఎస్, బ్లాక్ పింక్ అని. అబ్బా అబ్బా అబ్బా, కొరియా పిచ్చి పట్టింది అందరికీ, ఏందో ఏమో. Okay, this side, that side veg, this side non veg, at a time cooking because of we don't have time.
Your sister your sister is came.
Yes, my sister is coming, Bavagar is coming, that's why special curries, కొబ్బరి చట్నీ. ఎస్.
పెరుగు తోడుకోలేదా?
నేను అనుకున్నా అప్పటికి తోడుకోదని. ఎప్పుడు వేసినావు?
ప్యాకెట్ ప్యాకెట్ ఉంది ఫ్రిడ్జ్. మమ్మీ వాళ్ళు టిఫిన్ తినేటప్పుడే ఇష్టం పొద్దున్నే.
మార్నింగ్ వేస్తే అప్పటికే ఇప్పటికే తోడుకుంటుంది. అది ఎండాకాలం, కొంచెం చల్లగా ఉంది వెదరు.
ప్యాకెట్ ఉందిగా ఫ్రిడ్జ్ లో.
ఉంది.
ఫ్రైయే కదా చికెన్.
ఏమని చేసుకో, మీరు కదా తినేది.
చికెన్ తినేది ఎవరు ఎక్కువ? నా పేరు ఒకటి.
నువ్వు నేను ఏకమంటనాడు లోకమంత కళ్ళలో ఇల్లు కట్టను. అలాగే మీరు మా సాయి ఈషా కలెక్షన్ ఇన్స్టాగ్రామ్ని అలాగే యూట్యూబ్ని కూడా ఫాలో అవ్వండి. మంచి మంచి డ్రెస్సెస్ తీసుకొస్తున్నాము. స్క్రీన్ మీద మీకు నెంబర్ ఉంటుంది. మీకు ఏదైనా నచ్చితే కనుక ఆ స్క్రీన్ షాట్ తీసి ఆ నెంబర్కి పంపిస్తే, అడ్రస్ పంపించేస్తే మీకు కొరియర్ చేస్తాము. ఓకే, అలాగే మా వైడి డిజిటల్ మార్కెటింగ్ను కూడా మీరు ఫాలో అవుతున్నారు చాలామంది. మీకు ఎటువంటి బిజినెస్ ప్రమోషన్స్ కావాలన్నా కానీ మాకు కాంటాక్ట్ అవ్వండి. మీ బిజినెస్ని గ్రోత్ చేసుకోండి.
Okay, then chicken put the bowl.
Bowl కాదు, lid.
Okay, lid bud. సరే ఉమా, నీకు అంతగానే కొరియా చూస్తావు కదా, అన్ని కొరియాలో మాట్లాడు.
మాట్లాడిన వర్డ్స్ తెలుసు కానీ నేను చూసి ఎంత ఒక 6 మంత్స్ అవుతుంది అంతే.
ఆ వర్డ్స్ చెప్పు.
నేను
చాలు చెప్పు. 6 మంత్స్లో నువ్వు ఏమేమి విన్నావు, ఏమేమి నేర్చుకున్నావు చెప్పు.
కొన్ని పదాలు నేర్చుకున్నా, 5-6 అంతే.
మంచిగానా బూత్లా?
మంచిగా.
మామూలుగా మన తెలుగులో చాలా మంది నేర్పిస్తే
మీరు అడగండి ఏదైనా చెప్పు అని ఏమన్నా అడగండి చెప్తా.
బా.
అంటే అది ఇవ్వు ఇది ఇవ్వు అట్లా కాకుండా
మరి నేనేం అడగాలి? ఏం కర్రీ చేసినావు? రాదు. అదేం చెప్పు.
నీకు కావాల్సిన తీసే.
ఓన్లీ ఏమంటే అమ్మని నాన్నని ఏమంటారు, I love you చెప్పాలంటే ఏమంటారు, I hate you చెప్పాలంటే ఏమంటారు, అవేగా వచ్చినాయి నీకు తెలిసినాయి.
అప్ప అప్ప అమ్మ అవే ఉంటాయి డ్రామా చూసి
అయ్యే ఉంటాయి ఓన్లీ అప్ప
మనకు అర్థమయ్యాయి. అప్ప అమ్మ, అమ్మ అంటారు, మామ అంటారు, ఉమ్మ ఉమ్మ అంటారు, అమ్మ పలకడం.
అంటే ఆ తెలుగులో కూడా అమ్మే కాబట్టి నీకు అర్థమైంది.
సారంగియో అంటారు, సారంగియో అంటే I love you.
అయ్యే తెలుసు ఇక.
జాయ్ జాయో అంటే గుడ్ మార్నింగ్, good night, sorry good night.
జాయ్ జాయో. నిజంగా ఎంత పిచ్చి పట్టిందంటే ఒక్కొక్కరు జనాలు అసలు ఏందో ఏమో ఇంత మరీ అసలు బాగా.
అన్యో అంటే హాయ్. అన్యో అంటే రెండు విధాలుగా వస్తుంది. మనం అడిగే ఎదుటి వాళ్ళు అడిగే క్వశ్చన్, మాట్లాడే కన్వర్జేషన్ ప్రకారం నో అనొచ్చు, హాయ్ అనొచ్చు. అన్నంగ్యాసియో అంటే నమస్కారం.
అననను మా ఉమా మా దీవెన ముగ్గురు ఉన్నారు మా ఇంట్లో. మళ్ళీ మా దీవెన బాబుకి యోధాకి ఎవరికి అంత అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు, కానీ వీళ్ళ ముగ్గురు మరీ అననైతే అసలుకి ఇంకా అది పిచ్చి మాట్లాడితే ఇట్లా ఇట్లా ఎక్స్పీరియన్స్ పెడుతుంది, పోజులు పెడుతుంది, ఏదో ఏమో.
BTS, black pink.
భయ్యా నేను తగ్గొస్తుంది ఇది.
బంద్ చేసా స్టవ్. చికెన్ బాగా మగ్గాలి. నెక్స్ట్ అది చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలి పచ్చడి.
ఓకే ఓకే అవుతుంది అవుతుంది.
ఆకలి కూడా అవుతుంది. చికెన్ ఫ్రై చేస్తున్నా. ఇంకా కొబ్బరి మాత్రం కొంచెం చల్లారిందండి, అది కూడా మిక్సీ పట్టి తాలింపు వేసేస్తా, అయిపోయినట్టే.
చల్లారాలి.
పచ్చి పులుసు కూడా ఆల్రెడీ రెడీ అయిపోయింది. పచ్చి పులుసు డన్. చికెన్ ఫ్రై కాబట్టి పెద్దగా ఏం ప్రాసెస్ ఉండదు. బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. టైం వచ్చేసి 12:30 దాటిందా, 12:40 అయింది.
12:40.
ఇంకా వస్తూ ఉండొచ్చు మేబీ రేణుక వాళ్ళు. సునీత వదిన కూడా రమ్మన్నాం కానీ ఆనాడు 4 o'clockకే వస్తుంది. చందన్న లేడు, ఖమ్మం వెళ్ళాడు కదా, ఈరోజు వస్తున్నాడంట. మళ్ళీ అటు వచ్చేసరికి ఆల్రెడీ 12, 1 అవుతుంది. మళ్ళీ ఒక 2 అవర్స్ ఉండి మళ్ళీ ఇంత దూరం రావాలి, మళ్ళీ 3 కల్లా స్టార్ట్ అవ్వాలి ఇక్కడ ఒక 2 గంటలు దానికని.
రాలేదన్నమాట.
ఎప్పుడైనా చూసుకొని మళ్ళా హాలిడే అయ్యి ఉన్నప్పుడు వస్తాము.
సాటర్డే సండే ఉంటే బాగుంటుంది, ఒక 2 days కదా.
హ్మ్. ఇట్లొచ్చి అట్లా పోయినా మళ్ళీ ఎట్లా అనిపిస్తది.
జర్నీ సరిపోతుంది, దూరం కాబట్టి.
ఆ! ఇక్కడ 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 ఉన్నప్పుడైతే అసలకి
ఈవినింగ్ టైం నైట్ వరకు
వచ్చేది. <clears throat>
కూడా ఉండొచ్చేది. ఇక్కడ కూడా ఉండేసి మళ్ళీ తినేసి వెళ్ళేవాళ్ళు, మేమైనా చందన్న వాళ్ళైనా.
హ్మ్. దూరంగా ఉంటే ఎట్లో మాకు కూడా కష్టం. ఎట్లనో ఉంది చాలా దూరం అయ్యేసరికి. రెగ్యులర్‌గా కలవడము గాని, ఇంతకుముందు ఉన్నట్టు లేదు.
దూరం అంటే మామూలు దూరం కాదు, చాలా దూరం.
హ్మ్.
ఆ చివరది, ఈ చివరి ఇది.
నేను అదే ఫీల్ అయితా నేను రోజు. పిల్లలు కూడా రెగ్యులర్‌గా కలుసుకునేవాళ్ళు. ఈవినింగ్ టైము యోధ వాళ్ళు ఇప్పుడు స్కూల్ ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడి నుంచి స్కూల్ నుంచి
ఎట లేట్ అయినా అక్కడి నుంచి వచ్చాడు, మేమే తీసుకొచ్చి మా ఇంటి దగ్గరే ఉండేవాళ్ళు అనమాట.
ఉండేవాళ్ళు.
ఇక్కడికి వచ్చి తీసుకెళ్లేవాళ్ళు.
యోధాకి రావాలనిపించినప్పుడల్లా మామ మీ ఇంటికి వస్తా అనేది వచ్చేది.
ఒక రెండు రోజులు ఇక్కడ కూడా ఉండి అప్పుడప్పుడు 2 రోజులు ఉండి వెళ్ళేవాళ్ళు.
స్కూల్‌కెళ్ళేది. <chuckles> ఆ!
వాళ్ళ ఫ్రెండ్స్ నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు.
యోధ అనేది మామ మీ ఇంటికాంచే పోతా నేను స్కూల్‌కి.
దగ్గర మా ఇంటికి ఆ స్కూల్లో.
హ్మ్. వాళ్ళ ఫ్రెండ్స్‌తో ఎళ్ళాలని ఇట్లా. కానీ ఇంక తప్పదు ఇక టైం.
చికెన్ కాసేపు మగ్గనిద్దాం, పచ్చి పులుసు అయింది. ఫైనల్గా కొత్తిమీర వేయడం. ఇంకా ఇవన్నీ లోపల పెట్టేసుకుందాం.
నమస్కారం, ఎలా ఉన్నారు అందరూ?
ఓకే. ఫైనల్‌గా అయితే వీళ్ళు చెప్పిన టైం కంటే చాలా లేట్‌గా వచ్చారు.
ఆబ్వియస్లీ
ఎప్పుడెప్పుడు 1 మంత్ దాటింది అప్పుడు రమ్మన్నావు చందన్న వాళ్ళు వచ్చినప్పుడు.
ఎనీ టైమ్.
చందన్నయ్య వాళ్ళ హాలిడేస్ అప్పుడు చందన్నయ్య వాళ్ళు వచ్చినప్పుడు ఆ రోజు రండి, ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో రావాలి, మీరే రావాలి, మీరే రావాలి అన్నారు.
4 days ఉన్నావు. నువ్వే ప్లాన్ చేంజ్ చేసినావు, ఇటు
అవును,
<chuckles> ఆ!
రమ్మంటే అటు రమ్మని అన్నీ నువ్వే చేస్తావు.
లేదు లేదు మీరే రండి.
అలా వేణుగారు మొత్తం స్మార్ట్‌గా రెడీ అయిపోయారు ఇంకా.
పిల్లలు అప్పుడు స్విమ్మింగ్కి వెళ్తా అన్నారు. అసలు వెళ్ళని అసలు పాపం
Thank you, thank you.
<laughs>
యోధకి కొంచెం అట్లా అయ్యేసరికి
తినండి అన్నయ్య, టేస్ట్ చేయండి.
కాదురా
టేస్ట్ చేయండి. ఇగో
ఏంది నా కర్రీ ఇంత వేసిండ్రు,
ఈ మధ్య
ఎంత వేసినా కొంచెం ముక్కలు కొంచెం పెద్ద
వీళ్ళు వస్తున్నారని చికెను
ఓ thank you.
కొట్టిండు ఆయన.
Chicken
mutton, fish ఇవన్నీ చేద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. చికెన్ ఒకటి చేసిన.
చికెన్ దొరికింది, చికెన్ ఒకటి చేసిండ్రు కదా.
<laughs>
కోడి దొరికింది.
చేప ఫిష్ ఏమో ఎగిరిపోతుంది, దొరకట్లేదు వాటర్లో.
మేక ఫిష్ ఎగర ఈదుకుంటూ
అదే
పాకున్నాయి.
పోతాయి.
ఇట్లా ఇట్లా పైకి ఇట్లా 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 అయితే కదా
అదే
ఓకే, మేకలు ఏమైనా మరి?
దొరకట్లేదు, చేతి జారిపోతున్నాయి, మేకలు పారిపోతున్నాయి తాడు తెంపుకొని.
మేకలు ఏమైనా
ఈ ఒకటి దొరికినాయి.
ఇవే దొరకవు అసలు.
ఈ బొబ్బ అంటే వచ్చినాయి దగ్గరికి.
ఈ కొంచెం గింజలు వేసినాం ఇట్లా వేస్తే వచ్చినాయి అనమాట.
మేత వేసేసరికి మేకలు దొరికినాయా? నైస్ నైస్.
ఇప్పుడైతే టేస్ట్ చూసి ఇప్పుడు ఎలా ఉన్నా బాగుందని చెప్తారు అనుకోండి. ఎందుకంటే ఇంకా ఉమా మళ్ళీ ఏమనుకుంటుందో, లేకపోతే వదిన ఏమనుకుంటుందనో, లేదంటే ఇలా చెల్లి ఏమనుకుంటుందనో, బాగాలేకపోయినా బాగుందని
అట్లా ఏం లేదండి, బాగుంటేనే బాగుంటాం అంటాం.
అయినా మా చెల్లెలకి వంట బాగానే వచ్చు, బాగా చేస్తారు.
చెప్తారు. మా చెల్లెలకి ఇంక ఎరగదీస్తుంది.
పెరుగు అక్కడ ఉంది, తోడుకుందా?
మీరండి, మీరు చేసేసేయండి.
మొత్తానికి అయితే ఈ విషయం లక్కీనే. అంటే మీరైనా నేనైనా అందరు బాగా చేస్తారు వంటలు.
సూపర్.
బా
అంటే ఫస్ట్లో రాకపోయేది మా అమ్మకి.
ఉమ్.
ఆహా. అమ్మో ఘోరం.
ఫస్ట్ అసలు నేను వంటనే చేయకపోయేదాన్ని, వంట కిచెన్ లోకే అడుగు పెట్టకపోయేదాన్ని నేను కూడా.
దొండకాయలు కూడా చేసింది, మొత్తం మాడిపోయింది.
చెల్లె ఫస్ట్ వంట మా అమ్మ
అట్లే తిన్నా.
నువ్వు వంకాయ,
దింపేసి వెళ్ళింది.
కాదు కాదు, కాకరకాయ ఫ్రై,
ఓ కాకరకాయ
కాకరకాయ ఫ్రై,
మసాలా వంకాయ కరెక్టే,
అయ్యి
మసాలా వంకాయ నాకు అదే గుర్తుంది.
మసాలా వంకాయ.
కాకరకాయ అయితే నో ప్రాబ్లం, ఎట్లాగో ఫ్రై చేసినా మాడిపోయినా ఇంకా.
మళ్ళీ జీత కాదు, మళ్ళీ మళ్ళీ వంకాయ జోలికి ఇప్పటిదాకా నేను పోనుగా, అందుకే చాలా తక్కువ.
కాదు, వంకాయ నాకు గుర్తుంది. ఆ, వంకాయ చేసింది, దాంట్లో వంకాయలు కనిపించలే నాకు, మొత్తం మాడిపోయి
నీ బొగ్గులు కనిపించింది.
ఫస్ట్ ఎక్స్పీరియన్స్.
ఆ బొగ్గులు మొత్తం.
సో అందుకే ఇంకా ఇప్పుడు వంకాయ తక్కువ, చాలా తక్కువ.
అంటే
అసలు నేను తేవాలంటే భయం అవుతుంది, ఊరికే కామెంట్ చేస్తారని చెప్పి
వంకాయ, నల్ల వంకాయ బాగుంటదిరా.
బాగుంటుంది వంకాయ. చందన్న వండుతాడు, మళ్ళీ ఉమా కూడా వండుతుంది.
పచ్చిమిర్చి కారం వేసి.
జస్ట్ ఇటు చేసి అసలు భలే చేస్తారు.
యాక్చువల్గా మా అమ్మ వాళ్ళు కూడా మేము చిన్నగా ఉన్నప్పుడు ఇది ఏమంటారు బియ్యం రొట్టెలు, దాంట్లో వంకాయ పచ్చిమిరపకాయలతో చేసి వంకాయ కర్రీ చేసి
ఉమ్. ఆ, ఆ. అవును, బాగుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
బియ్యం రొట్టెలు మేము అట్లా ఏం చేసేదంటే అప్పుడు మంచిగా దాని మీద అంటే మొత్తం
స్ప్రెడ్
ఎలా ఉంది
ఇప్పుడు పిల్లలు
చేసుకొని.
టేస్ట్?
చేసుకుంటారు కదా
అవును,
అవునవును,
టేస్ట్ చెప్పట్లే, నువ్వు తింటూనే ఉన్నావు,
అట్లా చేసుకొని మంచిగా రోజు చేసి తినేటోళ్ళం.
ఆగితే నేను చెప్దామని.
చెప్పవా?
బాగుంది, చాలా బాగుంది.
బాగుంటది.
నేనైతే టేస్ట్ చేసిన, చాలా బాగుంది.
ఉమ్.
నేను చేయకముందే చెప్తున్నా, మా అమ్మ బాగుంటుంది, చాలా బాగుంటుంది.
అఫ్కోర్స్ బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది ఉమా, ఎందుకంటే నేను నేర్పించాను కాబట్టి.
మీరు కూడా తినండి.
ఓ మీకే రాదు.
అవును,
నేను నేర్పించినా కానీ నాకు వస్తుందని చెప్పలేగా.
అంటే చందన చేసినప్పుడు చూసి ఫస్ట్ ఇదే దాని తర్వాత ఇదే అని చెప్పిండు.
ఆ.
ఇందాక టైము ఇప్పుడు చందు గారు అంటే గుర్తొచ్చింది. ఈ మధ్య అంటే మధు గారి మీద రేణుక మీద బాగా కోపం ఎక్కడొచ్చిందంటే టైం మెయింటైన్ చేయట్లేరు మీరు, టైంకి రావట్లేరు మీరు.
ఎవరు వాడికా? టైం వస్తుంది నాకు కూడా, వాడు కూడా దొరుకుతాడు.
బాగుందండి, చాలా బాగుంది.
ఓకే.
కాకపోతే మిస్ అవుతున్నాం చందన్నయ్య వాళ్ళని కూడా. అన్నయ్య వాళ్ళు కూడా ఉంటే చాలా బాగుండేది.
ఎస్, నేను రమ్మన్నా కానీ వాడు లేడు.
వదినకు ఫోన్ చేసిన రమ్మని కానీ.
మేము మిస్ అయినాం, మీరిద్దరు కలుస్తూనే ఉన్నారు దగ్గర కాబట్టి, మేము
ఆ, మీరు
అవును,
దూరం,
మంచిగా డైలీ కలుసుకుంటున్నారు.
మాకు దూరం కాబట్టి.
ఓకే అండి,
నేను అందుకే ఇల్లు మారండి వదినా అన్న.
మీరు మారండి.
మేము రెండు ఫ్యామిలీస్ రావాలి, మీరైతే ఒకటే ఫ్యామిలీ కదా.
ఏం కాదు. Thank you అండి,
మేము కూడా మారుతాం.
అంటే మీ ఇంత కాస్ట్లీ ఏరియాలో మేము ఉండలేం బాబు.
thank you so much. మరి మీ అందుకే ఇంత కాస్ట్లీ వేరే వదిలేసి మేము ఎందుకు వస్తాం?
మీది ఓన్ హౌస్ కాబట్టి మీరు ఉండొచ్చు, మేము రావాలంటే రెంట్ అంటే రెంట్ గురించి ఆలోచించి రావట్లేరంట.
అవును, దాని వల్ల లోన్ కట్టుకోవచ్చు తెలుసా.
ఎస్.
30,000 డబుల్ బెడ్రూమ్.
డబుల్ బెడ్రూమా ఇక్కడ ఇల్లు తీసుకొని లోన్ కట్టుకోవచ్చు అండి ఎక్కడైనా, లేకపోతే ప్లేస్ అయినా తీసుకోవచ్చు మంచిగా ఇక్కడ. అమ్మో
ఓకే అండి, thank you, thank you so much.
కొనుక్కోవాలని కోరుకోరాదు, రెంట్కి కాకుండా అన్న వాళ్ళు ఇల్లు కొనుక్కొని మా వైపు రావాలని కోరుకోరాదు.
నేను కూడా ఇంకా తినేయాలి, ఆకలి అవుతుంది. బాయ్
మేము తింటున్నాం, అన్నయ్యకి వాటరింగ్ అవుతుంది పాప, వీడియో తీస్తున్నాడు. ఓకే అన్నయ్య, అందరికీ బాయ్ అండి.
bye, thank you.
Thank you, thank you so much.